మన మధ్యలో దైవ సేవకులు పాస్టర్ యేసుదాస్ గారు ఉన్నారు మంచి పాటలు రాసి దేవుణ్ణి మయంపరిచినటువంటి సేవకులు స్తుపాత్రుడా అనే పాట మీకు ఎంతమంది తెలుసు పాత్రుడా స్తోత్రారు ఎంతమంది తెలుసు ఎంతమంది తెలుసు ఆ పాట దేవుడు వెనకిచ్చాడు ఎన్ని చేత రాయించాడు ఆ పాట దైవజనుడు అమ్మాయి తెలుసు అది తెలుసు ఈరోజు ఊహింస నీతిలో మన మధ్యలో దేవుడు నడిపించాడు పాట పాడుతాడు మనం పరిచర్కి తోడ్పాటుగా హృదయపూర్వకం నర్పణ సేకరిద్దాం రైట్ దేవుని స్తోత్రము మీ అందరికీ ఈయన అభివృద్ధి పూర్వక బంధనాలు దైవ సేవకులకి ఈ రోజు రాత్రి ప్రార్థన చేసుకుని ఏ విధంగా అయితే మాటిచ్చిన ఒక రోజు అలా ఎళ్ళు రావాలని ఆలోచించి ప్రార్థన చేసుకుని మీ మధ్యకి రా దేవుడిని నడిపించాడు దేవుని స్తోత్రం చెప్పండి హలో ఈ పాట ఎందుకు రాసింది ఎవరికి తెలియదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఎస్ అన్న గారు నన్ను హైదరాబాద్కు తీసుకెళ్ళారు జనవరి ఇరవై ఇరవై మూడుని ఇక్కడ నుండి వెళ్ళాము ఇరవై ఆరు రాత్రి బీహెచ్ఎల్ మీటింగ్ ఆకరు ముగించుకుని నాకు సైకిల్ ఇచ్చారు బీహెచ్లో రూమ్కి రావడానికి రామచంద్రపురంలోకి అట్టా నన్ను రెండు రోడ్లు దాడాను మూడు రోడ్లు మెయిన్ రోడ్డుకి వచ్చే కరెంటు పోయింది అట్టకు జాగ్రత్తగా వస్తున్నా ఇట్లా పోయి తిరిగితే రూమ్లోకి వెళ్ళిపోతా మరి లైట్ లేకుండా ఎట్ట వచ్చాడు కరెంటు పోయింది నాకు ఏమైంది అర్థం కాల వెనక చక్రానికి కొట్టాడా ముందు చక్రానికి కొట్టాడా అరగటం కానీ ఏం జరగలేక సైకిల్లో పడిపోయాను బై బైబుల్ బ్యాగ్ ఉంది ఏసన్న గారు వెనక ఎవరిని ఎక్కించుకుని ఆయన డ్రైవింగ్ చేస్తుంటే లైట్ వెళ్తున్న నేను కనపడ్డా నేనే ఆయనకి తెలీదు ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందంటే ఇందుకెవరికి అది మన మీదకి వచ్చు దయ్యాబామని చెప్పారంట ఎందుకో ఆయన ముందుకెళ్ళి మళ్ళీ వెనకొచ్చి చూస్తే నేను పెద్దగా అరిసాడంట యేసు అని అని శబ్దం వచ్చిందని చెప్పారన్న నాకేమైంది తెలియలేదు ఇక రాత్రి రిక్షా కోసం వెళ్ళిన వాళ్ళు గంటసేపటి తరగతి ఒక్క నేను నడి రోడ్డులో బిహెచ్ఎల్ బొమ్మలో ఆ రోడ్డు మీద బండేసుకుని ఏడ్చి ఏడ్చి ప్రభు ఆ సేవకు వచ్చాడు పిల్లలు గలవాడు నేనేం చెప్పాలి అని తన కాళ్ళ మీద బండేసుకుని ఏడ్చి ప్రార్థన చేసి రూమ్కి తీసుకెళ్ళి తెల్లవాళ్ళు ప్రార్థన చేశారు తెల్లారి ఏడు గంటలకు మరలా నాకు సృగ వచ్చింది దేవుని స్తోత్రం చెప్పండి వాళ్ళే అప్పుడు ఆ వచ్చేటప్పుడు చెప్పాడు అన్న ఇక్కడ ఎంతోమంది చనిపోయారంట నాకు చెప్పారు దేవుడిని బతికిచ్చాడు అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి ప్రభువ ఎందుకు పనికిరాని వ్యక్తిని ఎక్కడో దగ్గర జీతాలు చేసి పేటకాళ్ళు ఎత్తేసుకునే నాకు ఎందుకు బతికిచ్చారు ఒక పాట చేయని దేవుని సన్నిధిలో ఆ ముక్కంలో నిడు ముక్కలో పెట్టారు నన్ను ముక్కాముల గ్రామాన్ని డ్రమ్ము భుజాన్ని పెట్టుకుని ప్రతిరోజు సాయంత్రం అక్కడికి వెళ్తా స్థుతి చెప్పుకుంటూ వెళ్తా ఉన్నా అప్పుడు ఈ మాటలన్నీ బైబిల్లో నాకు దొరికినాయి ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో స్థుతి అని చెప్పుకుంటూ బైబిల్ దగ్గర పెట్టుకుని ఆ మాటలు పాటగా రాసుకుని పాడుకుంటున్నా అప్పుడు ఎవరో చెప్పారు యేసన్న గారికి ఏసుదాస్ పాట రాశారు అప్పుడు పిలిచి పాడించుకున్నాడు అట్లా ఊరుకున్నా నన్ను పొన్నికల్ ఫస్ట్ అప్ సేకి సేవకు పంపించాడు ఇసు ఒక్క ఇస్వాసే ఉంది అక్కడ ఎవరి విశ్వాసులు కూడా లేరు అదే నా అద్దె నేను కడతాను నువ్వు వెళ్ళి సేవ చేయమని నా ఎవరు లేని దగ్గర పంపిస్తున్నావు ఎట్లా అని అంటే నువ్వు మనుషులు వైపు జోడపాకమని ఎదురు మాట్లాడలే నేను ఇక్కడ ఎదురు మాట్లాడుకుండా అట్లనే నలభై రూపాయలకు ఒక ఇల్లు తీసుకున్నావు రెండు ఇల్లు ఉన్నాం ప్రార్థన పెట్టాడు ఇల్లు మార్చమన్నాడు ఊళ్ళోకి వెళ్ళాము ఊళ్ళో దొరికింది ఒక ఇల్లు వంద రూపాయల కంటే ఐదు వేల పెంకిళ్ళు కానీ ఒక్కడ లేరు ఆ ఇంట్లో ఎందుకు లేరు అంటే ఆ ఇంటి అందరూ చచ్చిపోయారంట వాళ్ళు తెనాల్లో కాబరం పెట్టారు పోయి ఇస్తే మా అంక ఎలా తెలతో వస్తున్నారు వీళ్ళందరూ అందరూ చచ్చిపోయిన ఇంటికి ఈ తీసుకొస్తున్నారు వీళ్ళు కూడా చచ్చిపోతారు ఏమోనని అప్పుడు వెళ్ళి ఓ సహోదరి రోజానమ్మ గారు ఇష్టవాసం ఉంది ఇద్దరం పైకి ఎక్కి శుభ్రంగా దులిపేసి నీళ్ళు పైన కట్టి ఐదువల పెంకిల్లు పేడ తొక్కి నేను కాడితే మట్టి తీసుకొచ్చి ఆమె పా మలిగి పెట్టింది పంచలో కూర్చోవచ్చు రెండు రూమ్ ఒక రూమ్ పాస్టల్ కావచ్చు ఒక రూమ్లో మేము ఉన్నాము ఐదు దోళాలు బెంకటీలు మధ్య దోళాలు ఆ విధంగా అట్లా సేవ ఎనభై తొంభై నాలుగు వరకు అక్కడే చేశాము చడన్గా వారు ఇల్లు అమ్ముకున్నారు మళ్ళీ తాడికొండ పంపించారు నన్ను అక్కడ మూడేళ్ళు చేశాను తర్వాత పాస్తమ్మ గారికి జబ్బు చేస్తాను అన్నట్టు జరిగిందంటే అప్పుడు మా సొంత గ్రామం యాజలి పాపట్ల దగ్గర అక్కడికి వెళ్ళాను అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఈ రెండు వేలలో పంతొమ్మిది తారీఖు చనిపోయింది నా భార్య అయినప్పటికీ అన్న మళ్ళీ నన్ను రెండు వేల ఎనిమిదిలో పాటలు పాడేవాళ్ళు రన్నింగ్ టీంలో పెట్టారు అట్లా రన్నింగ్ టీంలో పెడితే అప్పుడు ఈ పాటని మద్రాసు తీసుకెళ్ళినాక రికార్డ్గా అయ్యేటప్పుడు ఏం పాడతావని నన్ను అడిగాడు మళ్ళీ మీ ఇష్టం అన్నా మీరు ఏది పెడతారు నువ్వు రాసిందే పాడన్నాడు ఆ దయజుడు నా కొరకు ప్రార్థన చేసి అనేక జనాలకి ఒక మరి ఏమి ఎరిగినటువంటి చదువు సంధి లేదు నాకు ఒకటో తరగతి యాభై ఏడో సంవత్సరంలో ఒకటో తరగతి పోయాను ఆ సమయంలో మరి పరిస్థితులు బాగోక నన్ను చదివించలేకపోయారు అమ్మ నా తర్వాత చెల్లి తర్వాత తమ్ముడు మీ ముగ్గురు మా కుటుంబానికి అయినా నామకార్థ క్రైస్తవులు నాన్నగారు కానీ అమ్మగారు తాతగారు కానీ చక్కగా బైబిల్ చదువుతాడు పాటలు పాడతాడు తెల్లలు జామున పట్టి మీద ఎత్తుకుతా ఉండి ఏం తాత చుట్టబోయాడబెట్టనేవాడు మంచి బైబు బైబులు చదువుతో పాటలు పాడతాడు నాకు గుర్తు బాగా ఎలా బొమ్మల్ని గొలువ ఏమి లాభం అని పాటలు పాడి పాడి గంట సేపు చెప్పేవాడు చదివేవాడు చదివిన తర్వాత ఆ దినాల్లో మా నాన్న చెప్పాడు మా తాతగారు జాన్ గారు మన ఇంట్లో మూడు అన్నాడు మరి ఆ దైవజనుడు ప్రార్థన లేకపోతే ఏ విధం చేతున్నాయో నా ఇంట్లో నన్ను ఒక లేని వాడిని సావుకుడిగా తీసుకున్నాడంటే అప్పుడు ఈ పాటను రాసుకున్న ప్రభువా మరి నేను చేసిన జీతాలు చేసిన తలాలు చాలా చోట ఈ తేరు అప్పకేట జూపూడి పెద్దపాని అన్ని చోటలు చేశాను అయినప్పటికీ దేవుడు సజీవులుగా నన్ను కాపాడి ఇంతమంది సావుకుడికి అన్నగారు అనేకులకు పరిచయం చేసి ఎప్పుడు మొదటి దినాల్లో మేమిద్దరమే ఎట్టుపోయినా ఎవరు లేరు హైదరాబాద్ బానీ జహీరాబాద్ బానీ నేను పాటలు పాడటం ఆయన వాక్యం చెప్పటం జోలకు ఎట్లా పరిచయం అడిగి ఒక మాట చెప్తా మునిపల్లి వచ్చారు అన్న మొదట నా ప్రాణ ప్రియుడ నాయ ప్రభు పాట పాడా నేను అప్పుడు నన్ను అడిగి ఎవరు రాసేవారు ఎక్కడ నేర్చాయి మా పాస్టర్ గారు పాడుతున్నారు నేను నేర్చుకుని పాడేయమంటే అప్పుడు చెప్పాడు నాకు నేనే రాశాను అని పాటలు పాడటానికి గారు మునిపల్లి పిలిచారు అప్పుడు తర్వాత మన్నవలో మత్తగారిది మన్నవ ఆడకు పిలిచారు మా ఇద్దరు నేను రమ్ముగొట్టి పాటతో విశ్వాస డెబ్బై నాలుగు లక్షించబడి దగ్గర నుండి అన్నదే అన్నయ్య రాసిన పాట మేము పాడేమో అప్పుడు అప్పుడు పాట అప్పుడు అడిగితే జులకల్లో మీటింగ్ పెట్టాను వస్తావా అన్నాడు వస్తానన్న అట్ట వేసిన దినాల్లో నాకు డెబ్బై ఏడు సంవత్సరాలు వేలేసారు మమ్మల్ని ఎందుకంటే పెంతకొస్తే మందిరానికి ప్రార్థనకు వెళ్తున్నాను ఎవరైనా నాతో బ్రతికే రెండు వందల యాభై రూపాయలు తప్పు అలాంటి పరిస్థితులు ఏడ్చి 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 ప్రార్థన చేసుకుని ప్రభావి ఏంది నా పరిస్థితి పెద్ద బాబు పుట్టి ఉన్నాడు చిన్నమ్మాయికి ఈరోసిన ఒక పైసా దగ్గర లేదు ఆ తాటేకులు పాకాల వేసుకుని గోధుమపట్నం పిల్లవాళ్ళ పడి ఏడ్చి ప్రభావి ఏంది నా పరిస్థితి అని దేవుని స్థాయిలో ఏడ్చారు బైబుల్ తెరిచాను మత ఇసు వార్త ఐద్యా వచ్చింది అది మొత్తం చదువుకుని ఎందుకు నేను మనసులో మాట వినాలి వాళ్ళు ఏం చేసేవాళ్ళు నువ్వు కాసేపు మీతోనే ఉంటాను అనపోయావా నాకు అష్ట తెలియదుగా అంటానికి అని అప్పుడు ఫాల్ని పండుకున్నాక ఒక కళ వచ్చింది నాకు వ్యవసాయం చేసినట్టు కళ వచ్చింది ఇద్దరం వ్యక్సాయం చేస్తున్నాము ముందు ఇద్దరం ముందరక ఒక ఆయనందు వెనకరక నేను పట్టుకున్నాను పన్నెండు గంటలు టైం అయిన తర్వాత అప్పుడు భోజనం ఓ పెంకిలు చూపించి భోజనానికి వెళ్తున్నాము నా ముందే కనపడలేదు నాకు మెరుగు వచ్చింది ఇప్పుడు మా ఫాస్ట్ గారు చెప్పాడు జరిగింది నువ్వు ఎప్పుడైనా సేవ అంటున్నాడు ఫాస్ట్ గారు ఎకతాలు చేస్తున్నారా నన్ను ఇప్పుడు నన్ను రమ్మ కొట్టి పాటలు పాడతాను కానీ నేను ఎట్లా వాక్యం చెప్పవాలి అదే మీకే జరగటం లేదు నేనేమని వాక్యం కాదయ్య అది సేవక చూచిన అని చెప్పారు నేను మాత్రం నమ్మి బైబిల్ పట్టుకుని సేవ చేస్తానని అనుకోలే బైబిల్ తర్వాత చాలా విషయాలు నాకు నా యందు నిలిచి నిలిచిండు నేను యందు నిలిచిందను ఆ రోజు కనుక లోకం మాట అంటే నేరుగా నేను లోకానికి దిగిపోయేవాడిని ఆ బైబులు మత సొత్త ఐద్యాయమే నన్ను బలపరిచింది ఆ రోజున ఎవరి దగ్గరికి వెళ్ళలేదు పాట రాసేటప్పుడు ఎవరిని సహాయం కోరలేదు ప్రభువే నాకు ఇచ్చాడా ఈరోజు అందరు పాడుకుంటున్నారంటే దేవుడే నాకు అనుగ్రహించిన కృపని ఒక తీర్మానం చేసుకుని నేను బతికున్న వరకు జైదలతో నిశ్చితిస్తాను ప్రభు తీర్మానం చేసుకున్నా ఎవరు విరిస్తే అయ్యన్న గారు ఒక సహాయం చేశాడు ఆయన ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు ఆయనకి ఎవరు అభ్యంతరపరతా అని చెప్పాడు ఆఖరి దినాల్లో దగ్గరికి పిలిచి నువ్వు నాకు బాగా సేవ చేయాలని నేను ఆఖరి దినాల్లో చెప్పిన మాట ఇది నా దైవజనుడు నా కొరకు ప్రార్థన చేసి ఆయన పరలోకంలో నేను దైవజను జ్ఞాపం చేసుకోలేక ఉండాలి ఏమో ఎందుకంటే ఏమి లే నేను నన్ను దేశ దేశాలు తిప్పాడు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ నాకు ఆరుగురు పిల్లలు ముగ్గురు సేవలో ఉన్నారు ముగ్గురు సువాసులో ఉన్నాడు వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి దేవుని నాకు కొరకు డెబ్బై ఏడు సంవత్సరం సమీపించింది మూడు నెలలు అవుతుంది వచ్చి ప్రభు నాకు ఒక ఆశ ఉంది చిన్నమ్మా ఇల్లు వేసిన అక్కడ దాని మీద ఒక మందిరం వేసుకోవాలి ప్రార్థన చేసుకుంటున్నా ఆ మందిరం వేసుకుంటే ఆ కథకాలం ఎవరిలో ఒకళ్ళు ప్రార్థన చేసుకుంటారు మా తాతగారు కట్టిందని అని ఆలోచన మీద ప్రార్ మీరందరూ ఆ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఈ సమయం ఇచ్చిన దాస్తులకు ఆ కోరిక నా తండ్రి తీర్చును గాక వేస్తున్నా మళ్ళీ దయోజను గుర్తు పెట్టుకున్నాడు కృతజ్ఞత బుద్ధి కలిగి తండ్రికి ధన్యుడు అయ్యాడు దేవుని ఇంకా వాడుకుంటా ఉన్నాడు పాత్రుడా స్తోత్రుడా सतुलंद को आसीनुडा स्तुति पात्रुडा सत्रा रुडा सतुलंद को आसीनुडा आ आत्मा तो सत्यम तो इनको के चिंतन को जा रुडा मतो सत्या मतो इनके तिंतु हो जागुड़ा स्तुति पात्रुड़ा रुड़ा सुतुलंदु को आसे नुड़ा स्तुति पात्रुड़ा ములుండి జీవానికి నన్ను దాటించి నన్న ప్రభు మరణాముండి జీవానికి నన్ను దాటించి నన్న ప్రభు ఏమ్యూ వగలను ఈ ప్రేమకు పల్ पात्रुडा स्तोत्रारुडा ృగులు నలుతరుము చుండగా నా ఆత్మలో నేనుండగా నా మనసు నీ వైపు చెప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి పిడిపించినావు కాపాడినావు శత్రువుల చేతి నుండి పిడిపించినావు కాపాడినావు पात्रुडा स्तोत्रारुणा सुनन्दुखो आसीन తులు నన్ను చూచి తోరా నీళ్ళు తేరు నా ప్రభు నా ప్రాణ స్నేహితులు నన్ను చూచి తోరా నీళ్ళు తేరు నా ప్రభు పాత్రుడా స్తోత్రారుడాతో ఆశీనుడా శృతి పాత్రుడా ఆకాశమందు నీవు తప్ప నారు నా ప్రభు కాశమందు తప్ప నా ప్రభు స్ పాత్రుడా స్తోత్రుడాకో ఆశీవుడా స్త్రుతి పాత్రుడా దేవుని మహాకృపను బట్టి సంవత్సరాలుగా మనం విన్నటువంటి గీతం కొన్ని పాటలు మనకు తెలిసి రచయితలు తెలియదు ఈరోజు ఈ పాట రచయితని ఆయన సాక్ష్యాన్ని క్లుప్తంగా మనం విన్నాం మరి మీరు పాట విన్నున్నారు కానీ పర్సన్ చూడలేదు ఇప్పుడు పర్సన్ కూడా చూశారు దేవునికి మహిమ కలిగి గాక